ప్రైజ్ the lord అందరికీ. ఈరోజు క్యాలెండర్ వాక్యం 1 సమూయేలు 26వ అధ్యాయము 25వ వచనము. నీవు ఆశీర్వాదము పొందుదువు గాక. చాలామంది ఈ వాక్యాన్ని, దేవుని వాగ్దానాన్ని, క్యాలెండర్ వాక్యము, క్యాలెండర్ చూసి ఆ ఒక్క వాక్యము చదివి ఇంకా అట్నే ఇంకా వదిలేస్తారు. అలా చేస్తే మనకి దేవుడు ఆశీర్వాదం రాదు. మనము దేవుని ఆ అధ్యాయాన్ని మనం పూర్తిగా చదివి అందులో దేవుడు మనకి ఏం చెప్తున్నాడో అది మనం తెలుసుకొని దాన్ని చేస్తే అప్పుడు దేవుడు మనకి ఆ ఆశీర్వాదాన్ని ఇస్తాడు. మనం ఈ అధ్యాయాన్ని చూసుకుంటే ఈ అధ్యాయంలో దావీదు రాజుని సౌలు రాజు తరుముతున్నాడు చంపాలని. అప్పుడు దావీదు రాజు జీఫు అరణ్యంలో తలదాచుకున్నాడు. అది సౌలు రాజుకి తెలిసి సౌలు రాజు కూడా ఆ అరణ్యానికి వస్తాడు. సౌలు రాజు వచ్చాడని దావీదు రాజుకి తెలిసి దావీదు రాజు అబీషైని తోడుగా తీసుకెళ్ళి ఒకరోజు రాత్రి సౌలు రాజు ఎక్కడైతే ఉన్నాడో ఆ గుహలోకి వెళ్తాడు. అక్కడ మనము చూసుకుంటే 7వ వచనం నుంచి దావీదును అబీషైను రాత్రి వేళ ఆ జనుల దగ్గరకు పోగా, 8వ వచనం చూసుకుందాం. అప్పుడు అబీషై దావీదుతో, దేవుడు ఈ దినమున నీ శత్రువును నీకు అప్పగించెను, కాబట్టి నీ చిత్తమైతే ఆ ఈటెతో ఒక్క పోటు పొడిచి నేను అతనిని భూమికి నాటివేతును, ఒక్క దెబ్బతోనే పరిష్కారము చేతుననగా, దావీదు, నీవతన్ని చంపకూడదు, యెహోవా చేత అభిషేకం నొందిన వానిని చంపి నిర్దోషి యగుట ఎవనికి సాధ్యము? ఇక్కడ దావీదు రాజుని బట్టి మనము నేర్చుకోవాల్సింది, మన మందిరాలలో కూడా సేవకులు, సంఘ సేవకులు, సంఘ కాపరులు, ప్రతి సంఘానికి ఒక కాపరు ఉంటారు, ప్రతి మందిరానికి ఒక కాపరు ఉంటారు. ఆ సేవకుడు కూడా దేవుడు అభిషేకించిన వాడు. కాబట్టి మనం కూడా అతనిని ఏమి చేయకూడదు, అతనికి విరోధంగా మనం మాట్లాడకూడదు, అతని గురించి మనం తప్పుగా ఏమీ ఒకరితో మనం మాట్లాడకూడదు, వాళ్ళతో మనం గొడవ పడకూడదు మన దైవ సేవకులతోటి. ఇక్కడ వచనము 9వ వచనం లాస్ట్ లైన్లో, చంపి నిర్దోషి అగుట ఎవనికి సాధ్యము? నిర్దోషి అగుట ఎవనికి సాధ్యము? మనం దైవ సేవకులకి విరోధముగా వెళ్ళి మనం వాళ్ళతో గొడవపడి వాళ్ళని మనం మాటలు అంటే మనం నిర్దోషులం అస్సలు అవ్వము, అది సాధ్యం కాదు నిర్దోషం. ఇంకా మనం 10వ వచనం కూడా చూసుకుంటే, యెహోవా జీవముతోడు యెహోవాయే అతని మొత్తును, అతడు అపాయం వలన చచ్చును లేదా యుద్ధమునకు పోయి నశించును.
ఒక నిజంగా మన దైవ సేవకులు తప్పు చేస్తే, నిజంగా మన సంఘాన్ని వాళ్ళు వాళ్ళ సొంత స్వార్థంగా ఆలోచించి మన సంఘంలో ఉంటున్నారా, లేదా వాళ్ళు తప్పుడు పనులు చేస్తున్నారా, మనకేదో వాళ్ళ తప్పు కనిపిస్తే దేవుడే చూసుకుంటాడు. ఏదో ఒక విధంగా వాళ్ళకి దేవుడు శిక్షణ ఇస్తాడు. కానీ విశ్వాసులంగా మనం మాత్రము మన దైవ సేవకులు మనం ఏమనకూడదు. దేవుడు అభిషేకించిన వాళ్ళని మనము ఏమనకూడదు. మనకు ఓన్లీ ఈ అధ్యాయంలోనే కాదు, 24వ అధ్యాయంలో కూడా 10వ వచనంలో కూడా దావీదు రాజు 24వ అధ్యాయం 10వ వచనం, ఇదే మొదటి సమూయేలు సౌలుతో ఆలోచించుము, ఈ దినమున యెహోవా నిన్ను ఇలా ఎలా గుహలు నా చేతికి అప్పగించెనో అది నీ కండ్లారా చూచితివే. కొందరు నిన్ను చంపమని నాతో చెప్పినను నేను నీ యందు కనికరించి ఇతడు యెహోవా చేత అభిషేకం నొందినవాడు గనక నా ఏలినవాని చంపనని నేను చెప్పి తిని. మనం కూడా అంతే. మనకి ఎంతోమంది మన సేవకుల గురించి మనకి విరోధముగా వాళ్ళు తప్పు చేశారు, వాళ్ళు ఇలాంటి వాళ్ళు, వాళ్ళు అలాంటి వాళ్ళు మనకి ఎంతోమంది చెప్తూ ఉంటారు. ఇప్పుడు ప్రతి మా సంఘం అన్నా ప్రతి ఊర్లో ఎక్కడైనా సరే ఒకళ్ళ గురించి చెడుగా మాట్లాడుకోవటమే మన మనుషులకు ఉన్న లక్షణం. కానీ మనం ఒక దేవుని బిడ్డగా, మనం ఒక విశ్వాసిగా మనం చేయాల్సింది ఆ మాటలు మనము నమ్మినా నమ్మకపోయినా మనం మాత్రము దేవసేవకులకి విరోధంగా మనం వెళ్ళకూడదు. వాళ్ళతో మనం గొడవ పడకూడదు, వాళ్ళని మనం తిట్టకూడదు. ఇదే 26వ అధ్యాయము 25వ వచనంలో, 23వ వచనంలో, యెహోవా ఈ దినము నిన్ను నాకు అప్పగించినను నేను యెహోవా చేత అభిషేకం నొందిన వానిని చంపనొల్లకపోయినందున ఆయన నా నీతిని నా విశ్వాస్యతను చూచి నాకు ప్రతిఫలము దయచేయును. దావీదు రాజు అంటున్నాడు, మనం దేవుడు అభిషేకించిన వాడిని నేను చంపలేదు గనుక నాకు దేవుడు ప్రతిఫలం ఇస్తాడు, దయచేస్తాడు. మనం కూడా అంతే. యేసుప్రభు అభిషేకించిన వాళ్ళ మన దైవ సేవకు జోలికి మనం వెళ్ళకపోతే, మందిరంలో ఎన్నో గొడవలు జరుగుతూ, ఎన్నో సంఘాలలో ఎన్నో జరుగుతూ ఉంటాయి. వాటిలలో మనము మన చెయ్యి మనం మన వంతు మనం పెట్టకుండా ఓన్లీ మనం చేయాల్సిన మన ప్రార్థన మాత్రమే. దేవా, మందిరంలో ఇలా జరుగుతుంది, దేవా ఇది కరెక్ట్గా లేదు, దీన్ని మీరే మార్చండి, మీరే మంచి చేయండి, మా సంఘాన్ని అభివృద్ధి పరచండి, ఈ తప్పు జరుగుతుంది వాళ్ళకి తెలియజేయండి అని మనము ప్రార్థన చేస్తూ మనము దేవుని జవాబు కోసం ఎదురు చూస్తూ ఉండేవాళ్ళంగా మనం నిరీక్షణ కలిగి ఉండాలి తప్ప దేవసేవకులతో మనం గొడవపడి దేవసేవకుల్ని నానా మాటలని మన సంఘం అల్లర్లు చేసే వాళ్ళలాగా, మన దైవ సేవకుల్ని మనం నానా మాటలు అనేవాళ్ళలాగా మనం ఉండకూడదు. ఇంకా ఇదే 25వ వచనంలో, అందుకు సౌలు, దావీదా నాయనా నీవు ఆశీర్వాదం పొందుదువుగాక. అంటే సౌలు రాజు దావీదుని చంపాలని చూసిన అతనే నీవు ఆశీర్వాదం పొందుదువుగాక అనేసి అని అంటున్నాడు. మనము కూడా దేవుని ఆశీర్వాదం పొందుకోవాలంటే, మనకి ఆశీర్వాదం మనకు కూడా రావాలంటే మనము సంఘం గురించి ప్రార్థన చేయాలి తప్ప మన మొరంతా, మన గొడవ, మన గోల, మనకి ఏదనిపిస్తే అదంతా మన ప్రార్థనలో మన దేవుని దగ్గర మనం చెప్పాలి తప్ప మనం నోరు మాత్రం సంఘల సేవకుల జోలికి మాత్రం వెళ్ళకూడదు. మనకి మత్తయి సువార్త 12వ అధ్యాయం ఒక ఉంటుంది. జగడమాడకూడదు, వీధులలో మన శబ్దం వినిపించకూడదు. ఇప్పుడు నువ్వు మందిరంలో గొడవ పడుతున్నావంటే నీ శబ్దం వీధుల్లో వినిపిస్తుంది. సో మనము ఎలా జీవించాలి? మనము యేసుప్రభుని పోలి మనం ఉండాలి. కాబట్టి యేసుప్రభుని తనని అంత చేస్తున్నా కూడా ఒక్క మాట కూడా దేవుడు మాట్లాడలేదు. మనము కూడా నిశ్శబ్దంగా ఉండాల. దేవుడే చూసుకుంటాడు. మనము దేవుని దృష్టికి నీతిగా, మనం నీతిమంతులముగా ఉండాల. అలా మనము ఈ అధ్యాయంలో మనము ఈ దావీదు రాజు చేసిన దాన్ని మనం జ్ఞాపకం చేసుకొని, ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరు కూడా దేవసేవకులనే కాదు, ఎవరితోనూ మనం గొడవ పడకూడదు. మన శబ్దం వీధుల్లో అస్సలు వినిపించకూడదు. మనం ఎవరితో జగడమాడకూడదు. మన నోటిని మనం చాలా జాగ్రత్తగా మన నోటి నుంచి ప్రతి ఒక్క మాటకి కూడా మనకి తీర్పు రోజున మనం తీర్పు చెప్పాలా. బైబిల్లో వాక్యంలో ఉంటుంది, నోటి నుంచి ప్రతి మాటకి మనం తీర్పు చెప్పాలా. కాబట్టి మన నోటి నుంచి ఏం మాట్లాడుతున్నాం, ఎలా ఉంటున్నాం అనేది మనం చూసుకొని మన నుండి నీతి వచనాలు న్యాయంగా మనం ఉంటే మనము దయగలిగి కనికరం చూపిస్తూ ఉండాలి. ఎవరితోనూ గొడవలు పడుతూ ఉండకూడదు. మనం కూడా దావీదు రాజులాగా ఉండి ఎవరితోనూ ఏమీ అనకుండా ఉంటూ ఈ ఆశీర్వాదాన్ని మనం పొందుకునేలాగా, నీవు ఆశీర్వాదం పొందుదువుగాక ఉండేలా మనం ఉండాలని మనం ప్రతిరోజు దేవునికి ప్రార్థిస్తూ ఉందాం. Praise the Lord. Amen.